హరీష్ రేవంత్ రుణమాఫీ సవాళ్లలో మరో మలుపిది. రేవంత్ తప్పుడు ఓట్లకు ప్రజలను శిక్షించొద్దంటూ హరీష్ టెంపుల్ టూర్ చేపట్టారు. దేవుళ్లపై ఒట్టేసి రేవంత్ మాట తప్పినందుకు పాప పరిహారం చేస్తున్నానంటున్నారు హరీష్ రావు. యాదాద్రి నుంచి ఆలయాల పర్యటనను మొదలుపెట్టారు హరీష్ రావు. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్నారు హరీష్ రావు.
విశేషేణ
సో సవాళ్ల పర్వంలో మరో మలుపనే తెలుస్తోంది. Because Harish Rao ఏకంగా టెంపుల్స్ టూర్ చేపట్టారు. తప్పుడు ఓట్లకు పాప పరిహారంగాను ఇలా మొత్తం పర్యటనలు చేస్తున్నారు గుళ్లకు సంబంధించి. సో రేవంత్ తప్పుడు ఓట్లకు ప్రజలను శిక్షించొద్దు అంటూ దేవుళ్లను వేడుకుంటున్నారు హరీష్ రావు. దేవుళ్లపై ఒట్టేసి రేవంత్ మాట తప్పారు కాబట్టి ఆ పాప పరిహారాన్ని ఈ రకంగా చెల్లిస్తున్నానంటూ హరీష్ రావు అంటున్నారు. యాదాద్రి నుంచి ఆలయాల పర్యటన మొదలుపెట్టారు. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకుంటున్నారు హరీష్ రావు.
రుణబాధ నివృత్తి విషయే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి కృత అసత్య ప్రలాప పాప పరిహార అర్థం విశేషేణ రుణ విముక్తి విషయే తస్య కృత వాగ్దాన భంగ ప్రాయశ్చిత్త అర్థం తస్య కృత దైవ ప్రమాణభంగ తీవ్ర పాప పరిహార.